ఈరోజు డోన్ పట్టణంలో కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని మేమే తెచ్చినామని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఊరేగింపులు జరుపుకొని సంబరాలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా. ఎందుకంటే వాళ్ళు ఓడిపోయి ఆరు నెలలైంది. మా ప్రభుత్వం కేంద్రంలో ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం, మా భాగస్వామ్య ప్రభుత్వం. మా భాగస్వామ్య ప్రభుత్వంలో నిన్న లేదు మొన్న జరిగిన శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ రాష్ట్రానికి ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలను శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో డోన్కు, నంద్యాల జిల్లా డోన్కు ఒకటి రావడం జరిగింది. మరి వీళ్ళేమో ఓడిపోయిన వాళ్ళు మేమే శాంక్షన్ చేయించినాము, మా రాజారెడ్డి ద్వారానే ఇది అయిందని వాళ్ళు సంబరాలు చేసి ఊరేగింపు చేయడము ఎంత హాస్యాస్పదంగా ఉందో ఇవాళ ప్రజలందరూ చూస్తున్నారు. దీన్ని బట్టి మేము చెప్తున్నది ఏమంటే, కోసిన గడ్డికి తాళ్ళు పరిసే నైజం వైసీపీ వాళ్ళదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇట్లాంటి ప్రజలను తప్పుదోవ పట్టించే చేష్టాలను, ఈ రకమైన చర్యలను మీరు మానుకోండి. మీరు మానుకోకపోతే మరింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలోనే మీరు ఇట్లాంటి తప్పుడు పనులు చేయడం వల్లనే డోన్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. ఆ రోజు రైల్వే అండర్ బ్రిడ్జి శాంక్షన్ కాకపోయినా డోన్ ప్రజలను తప్పుదోవ పట్టించాలని అక్కడ ఒక శిలాఫలకం వేసి అండర్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించినామని చెప్పేసి రాజారెడ్డి డోన్ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇవ్వడం జరిగింది. అది ప్రజలు గమనించినారు. అట్లే హైవేలో తెచ్చి ఆ బ్రిడ్జి, ఫ్లైఓవర్ బ్రిడ్జి నేనే నిర్మించినానని చెప్పేసి, మరి నేషనల్ హైవే అది, దాంట్లో కూడా నేనే చేసినానని చెప్పేసి ఆయనే శిలాఫలకం వేసుకొని చేస్తే ఇవన్నీ కూడా మరి డోన్ ప్రజలు అంతా అమాయకులు అనుకుంటున్నారా వైసీపీ నాయకులారా అని మేము ఈ సందర్భంగా వాళ్ళను ప్రశ్నిస్తున్నాం. మా నాయకుడు మా సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి డోన్లో మంచి కార్యక్రమాలు అనేకం చేస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికే ఈ ఆరు నెలల్లోనే నలభై లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి కింద తీసుకొచ్చి పేదవాళ్లను ఆదుకున్న చరిత్ర డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఛాలెంజ్ చేస్తున్నాం వైసీపీ వాళ్ళను ఈ పత్రికా ముఖంగా.
ఈ విలేకరుల సమావేశంలో మీ ఐదేళ్ల హయాంలో మీరు మంత్రిగా ఉన్నారు కదా, ఎప్పుడైనా ఈ ఐదేళ్ల హయాంలో ఈ నలభై లక్షల రూపాయల సహాయ నిధిని తెచ్చి డోన్ నియోజకవర్గ ప్రజలను ఆదుకున్నారా అని మేము ఛాలెంజ్ విసురుతున్నాం. వాళ్ళకు దమ్ముంటే దానికి సమాధానం చెప్పమనం. ఏదో ఎవరో చేసిన మా ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో జరిగిన పనులను మీరు చెప్పుకొని ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తే ఇది చాలా ఖండించదగ్గ విషయం. అందుకే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. మా ప్రభుత్వం అభివృద్ధికి కట్టుబడి ఉంది. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అవిశ్రాంతంగా ఆ పదవిలో ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు తెచ్చేదానికోసం ఎంత శ్రమ పడుతున్నారో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మా మేము భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రానికి అమరావతి రాజధానికి పదహైదు వేల కోట్ల రూపాయలు తీసుకురాగలిగినాం. ఇది మా ప్రభుత్వ గొప్పతనం, మా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. పోలవరం ప్రాజెక్టు కోసం పన్నెండు వేల రూపాయలు కేంద్ర నిధులను తీసుకురాగలిగినాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేసి ఈరోజు ప్రజలకు, వృద్ధులకు, పేదవాళ్లకు మరి సంక్షేమాన్ని అందిస్తున్న విషయాన్ని చూస్తున్నాం. మరి అంతేకాకుండా అన్న క్యాంటీన్లను ఓపెన్ చేసి ఇవాళ పేదవాడి ఆకలిని తీర్చుకున్న చరిత్ర కూడా మా ప్రభుత్వానికి, మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఉంది. అంతేకాకుండా మరి మహిళలకు ఇచ్చిన వాగ్దానం మేరకు దీపం పథకం కింద ఇవాళ మూడు గ్యాస్ సిలిండర్లను ఇచ్చి మహిళలకు దీపం పథకాన్ని అందించిన చరిత్ర కూడా మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని. మేం పనులు చేస్తుంటే ఇక్కడ ఈ డోన్లో ఉండే వైసీపీ నాయకులు మరి సునకానందం పొంది ఏదో సంకలు గుద్దుకుంటా మేమే కేంద్రీయ విద్యాలయం తెచ్చినామని చెప్పేసి ఊరేగింపులు చేస్తే డోన్ ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీ చరిత్ర అంతా అవినీతిమయం, మీ చరిత్ర అంతా కుంభకోణాలమయం. మీ నాయకుడు ఇవాళ కుంభకోణాల్లో జైళ్ళకు జైలుకు పోయే పరిస్థితి దగ్గరలోనే ఉంది. ఈ రాష్ట్రంలో అదానీ కంపెనీతో విద్యుత్ ఒప్పందం చేసుకున్నందుకు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని అమెరికా కోర్టులోనే రుజువైంది. అమెరికా కోర్టులోనే మీ నాయకుడి పైన ఎఫ్ఐఆర్ వేసినారు. దీన్ని చూసుకోండి ఫస్ట్. మీ పార్టీ అవినీతిమయమైన పార్టీ, మరి ఇట్లాంటి పద్ధతుల్లో మీ పార్టీకి పుట్టగతులు లేవు ఈ రాష్ట్రంలో. ఇక్కడ డోన్ నియోజకవర్గంలో కూడా మా సూర్యప్రకాష్ రెడ్డి గారి, మా ఎమ్మెల్యే గారి పని విధానం ముందర మీరు ఎప్పుడూ సాటి రారు. ఖచ్చితంగా మేము ప్రజా ప్రజల కోసం పనిచేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు నిరంతరం డోన్లోనే ఉండి అందరికీ అందుబాటులో ఉండి ప్రజలందరి కోసం అందుబాటులో ఉండి పనిచేస్తున్నాడు. పేదవాళ్ళు, బీదవాళ్ళు, కులము తలము లేకుండా ఎవరు వచ్చినా వారికి అందుబాటులో ఉండి పనిచేస్తున్న విషయాన్ని ఈరోజు డోన్ ప్రజలు చూస్తున్నారు. డోన్ ప్రజల ఆశీర్వాదాలు, డోన్ ప్రజల ఆశీ ఆశీస్సులు మాకు మెండుగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఇట్లాంటి వారి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలను తీవ్రంగా ఖండిస్తున్నాము. మీ కుంభకోణాలు కూడా తొందరలోనే బయటపడతాయి. డోన్ నియోజకవర్గంలోనే వైసీపీ నాయకుల కుంభకోణాలు కూడా.
ఇది కూడా తొందరలోనే ఉంది. మీరందరూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి ప్రజ భూములను కబ్జాలు చేసి గవర్నమెంట్ భూములను, పట్టా భూములను ఎన్ని రకాలుగా ఆక్రమించుకున్నారో నిన్న ఊరేగింపు చేసి హర్షం వ్యక్తం చేసిన నాయకులందరి చరిత్ర, అందరి చిట్టా త్వరలోనే తీస్తాము. తప్పనిసరిగా మీరు కూడా జైలుకు పోవాల్సినది వస్తుంది, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా.